డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పాత బస్టాండ్ వద్ద రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంతశెట్టి సుభాష్ అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ చేతుల మీదుగా అన్నా క్యాంటీన్ ను ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా క్యాంటీన్ ప్రారంభించి మంత్రి ఎంపీ కలెక్టర్ స్వయంగా పేద ప్రజలకు అల్పాహారం వడ్డించిన అనంతరం సాధారణ వ్యక్తులలాగే టోకెన్ తీసుకుని మంత్రి సుభాష్ ఎంపీ హరీష్ టిఫిన్ రుచిని తెలుసుకున్నారు ఈ సందర్భంగా వారు నిత్య కార్మికులు నిరుపేదల ఆకలి తీర్చే విధంగా ప్రతిరోజు ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం సాయంత్రం భోజనం ఐదు రూపాయలకే ఏర్పాటు చేయడం జరిగిందని శుక్రవారం మూడు వందల యాభై మందికి మెను పెట్టడం జరిగిందని ప్రజలను బట్టి ఇంకా పెంచుతామని ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ మున్సిపల్ చైర్మన్ గాదంశెట్టి శ్రీదేవి ప్రజా ప్రతినిధులు అధికారులు తదితరులు పాల్గొన్నారు अच्छा ठीक है हाँ ठीक है लोग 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 लो అందరికీ నమస్కారాలు ఈరోజున సుమారు వంద అన్న అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది ఆనాడు మేము ఎన్డిఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేస్తాము ఖచ్చితంగా ఏ అంశం మీద మేము పెట్టి మేము తెలియజేస్తామో అన్నిటినీ మేము ఈ సుమారు ఆరు నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మా నాడు హామీ ఇవ్వడం జరిగింది దానికి ఆదేశంగా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు భోజనం సరిగ్గా తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారు అందరి మీద ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని అప్పుడు అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది చాలా పొద్దున పొద్దున పూట బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్ డిన్నర్ అన్నీ కూడా సదుపాయం కల్పించడం జరిగింది కానీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు ఎన్నికల ముందు వచ్చే ముందు ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు ఇవన్నింటినీ ఏమి మేము తీసేయము అన్నీ మేము ముందుకు తీసుకెళ్తామని మాట ఇచ్చి అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం ఉన్నవన్నీ కూడా అన్న క్యాంటీన్ కూడా తీసేయడం జరిగింది ఈ క్యాంటీన్ గత ప్రభుత్వం ఎప్పుడు లోక్కోవటం దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది మరి పునః ప్రారంభం ఈరోజు అన్నదానం క్యాంటీన్ రోజుకున్న కొన ప్రారంభమైంది సుమారు మూడు వందల యాభై మందికి టిఫిన్తో పాటు మూడు వందల యాభై మందికి భోజనాలతో ప్రారంభమైంది ఒకవేళ కాకిట్ ఎక్కువ అయితే పెంచడానికి కూడా అన్లిమిటెడ్గా సిద్ధంగా ఉన్నాం ఏదేమైనప్పటికీ రెక్కాడితే డొక్కాడిన దొక్కాడిన బస్సుల్లో ఉదయాన్నే లేచి పల్లెకి వెళ్ళవలసిన పరిస్థితిలో తీసుకోవడం వీలు కాదని మీ అందరికీ తెలుసు ఈసారి కొత్తగా కూడా టిఫిన్ పెట్టడం అవసరం ఇడ్లీ మూడు ఇడ్లీ చిట్నీతో అలాగే ఒకవేళ పూరీ కావాలనుకుంటే రెండు పూరీ అందుబాటులో ఉంచుతారు ఏదేమైనప్పటికీ పేదలకి అన్నం పెట్టే దిశగా ఆయన ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది దీని వెంటనే ఇక్కడ ఆచరణ కూడా చేపట్టడం జరిగింది హై స్టాండర్డ్స్తో ఫుల్ క్వాలిటీతో ఇక్కడ ఫుడ్ పెట్టడం జరుగుతుంది ప్రతిరోజు ఫుడ్కి వీడే ప్రజల మధ్య తింటాము అదేవిధంగా ఈ అన్నదానం కూడా ప్రతి వారానికి ఒకసారి రెండుసార్లు ఇక్కడ రావడం జరుగుతుంది పేదలకు కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్లు సుమారు వంద క్యాంటీన్లు ఈరోజు స్టార్ట్ అవుతూ ఉన్నాయి అలాగే మిగతా డెబ్బై ఐదు కూడా అది త్వరలోనే నెల రోజుల మొత్తం కానీ స్టేట్ వైడ్ నూట డెబ్బై ఐదు నాన్న క్యాంటీన్లు అతి త్వరలోనే ప్రారంభమవుతాయి ప్ర ఈరోజు అయితే మాత్రం వంద క్యాంటీన్లు ప్రారంభం అవుతా ఉన్నాయి